మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ 10వ అధ్యాయంలో యెరూషలేము రాజైనటువంటి అదోనీసెదెకు మనకు కనబడతాడు. అతడు యెహోషువ యెరికోను ఓడించిన సంగతి, అలాగే హాయి పట్టణం మీద గెలిచిన సంగతి, ఈ రెండు విషయాలు విని భయపడి యుద్ధం చేయకుండా గిబియోను ప్రజలు యెహోషువతో సంధి చేశారు కదా, ఇది కూడా ఎరిగిన వాడై గిబియోను పట్టణాన్ని ఎలాగైనా నాశనం చేయాలని ఆశ కలిగి తాను ఒంటరిగా యుద్ధానికి వెళ్తే కుదరదని తన సమీపాన ఉన్న స్నేహితులైనటువంటి ఇతర రాజ్యాలను, రాజులను తనకు సహాయం చేయమని పిలుస్తున్నాడు. 3వ వచనం నుంచి మీరు గమనిస్తే, హెబ్రోను రాజైనటువంటి హోహామునొద్దకును, యార్మూతు రాజైన పీరామునొద్దకును, లాకీషు రాజైన యాఫియా యొద్దకును, ఎగ్లోను రాజైన దెబెరు యొద్దకును వర్తమానం పంపెను. కాబట్టి అమోరీయుల 5 రాజులు అనగా యెరూషలేము రాజు, హెబ్రోను రాజు, యార్మూతు రాజు, లాకీషు, ఎగ్లోను వీరందరూ కూడుకొని గిబియోను ఎదుట యుద్ధ సన్నద్ధులై దిగారు. ఈ విషయాన్ని గిబియోను ఆ నివాసులు గ్రహించి, మరి 5 రాజులతో వారు యుద్ధం చేయలేరు కదా, పైగా ఎందుకని వారు యుద్ధానికి వస్తున్నారు? యెహోషువతో వీళ్ళు సంధి చేసుకున్నారు కనుక. ఇమ్మీడియట్గా వాళ్ళు ఏం చేశారంటే గిల్గాల్లో ఉన్నటువంటి యెహోషువకు వర్తమానం పంపారు. 5 రాజులు మా మీదకి దండెత్తి యుద్ధానికి వస్తున్నారు, మాకు సహాయం చేయమని యెహోషువకు వర్తమానం పంపారు. యెహోషువ తన దగ్గర ఉన్నటువంటి శూరులను, పరాక్రమశాలులను గిల్గాల్ నుండి యుద్ధానికి బయలుదేరి చేస్తున్నాడు. యెహోవా యెహోషువకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు ఇక్కడ, నీ మీదికి వస్తున్నటువంటి శత్రువులకు నువ్వు భయపడొద్దు, నిశ్చయంగా నేను వారిని చేతికి అప్పగిస్తాను, ఎవడు నీ ఎదుట నిలవలేడని. దేవుడు చెప్పినట్టుగానే యుద్ధంలో యెహోషువ లెస్సగా శత్రువును హతమార్చాడు. ఒకవైపున ఇజ్రాయిల్ యుద్ధం చేస్తున్నారా, ఆకాశము నుండి దేవుడు శత్రువు మీద వడగండ్లను కురియజేశాడు. గ్రంథస్థం ఏం చేయబడిందంటే, ఇజ్రాయిల్ కత్తివాతిన చంపిన వారి కంటే వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మందిగా ఉన్నారట. ఇలా యుద్ధం జరుగుతున్నప్పుడు యెహోవా ఇజ్రాయిల్ ఎదుట అమోరీలను అప్పగిస్తున్నటువంటి ఆ దినమున ఇజ్రాయిల్ అందరూ వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేశాడు. మనమందరం ఎరిగి ఉన్నాం. ఆ ప్రార్థన ఏంటి? సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయాన్లో లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను.
సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే కానీ దాని తర్వాత కానీ ఉండలేదు. నాడు యెహోవా ఇజ్రాయేలు పక్షముగా యుద్ధము చేశాడు. ఏదైనా ప్రార్థన కానివ్వండి, ప్రవచనం కానివ్వండి, ఒక మాట చెబుతాను. కొంతమంది చాలా కుయుక్తిగా ప్రవర్తిస్తుంటారు. అంటే ఇదంతా మనం నేర్చుకోవాలి ఇలాంటి పాఠాలు. ఏదైనా ఒకటి జరిగిందనుకోండి, ఒక ప్రభుత్వం పడిపోవడమో, లేదా ఒక గొప్ప వ్యక్తి చనిపోవడమో, లేదన్నా ఒక ఏదో ఇంత ఒక ఆశ్చర్యం జరిగిందనుకోండి, అప్పుడు కొంతమంది విశ్వాసులు లేదా సేవకులు బయటకు వచ్చి ఇది నాకు ముందే తెలుసు అంటారు. దానివల్ల పెద్దగా ప్రయోజనం లేదు, ఎందుకంటే మీరే అవమానించబడతారు. విశ్వాసం అంటే ఏంటంటే జరగక మునిపే ప్రజలందరికీ వినపడేట్టుగా నువ్వు ప్రవచనమైనా చెప్పాలి, ప్రార్థనైనా చేయాలి. ఇక్కడ మనసులో గొనుక్కొని యెహోషువ ప్రార్థన చేయలేదు. గతంలో ఇలాంటి అద్భుతం ఎప్పుడు జరగలేదు. మోషే నాయకత్వంలో యెహోషువ కొన్ని అద్భుతాలు చూశాడు. యెహోవా మీ పక్షాన యుద్ధం చేస్తాడని, మీరు ఊరక నిలుచుని రక్షణ చూస్తారని నిర్గమకాండం 14:14 మోషే చెప్పాడు. ఎర్ర సముద్రం ఎదురుగా దేవుడు ఎర్ర సముద్రాన్ని చీల్చాడు. అది కండ్లారు వీరు చూసి విశ్వసించారు. కానీ సూర్యచంద్రుల్ని నిలిపివేసేంత విశ్వాసము, అంత గొప్ప అద్భుతం ఎలా యెహోషువ ప్రార్థన చేశాడు? ఒకవేళ ఆ బహిరంగంగా చేసిన ప్రార్థనకు జవాబు రాకపోతే తన విశ్వాసం ఏమి కావాలి? ప్రజలిద్దరు తన పేరు ప్రఖ్యాతులు ఏం కావాలి? అయితే తను చేసినటువంటి ప్రార్థన ద్వారా the power of God manifested. దేవుని యొక్క అంటే ఏ స్థాయిలో దేవుడు జవాబులు ఇస్తాడు. శత్రు మీద విజయం సంపాదించాలన్న ఆశ కలిగిన యెహోషువ కొరకు దేవుడు ఏ స్థాయిలో జవాబిచ్చాడో చూడండి. ఇక్కడ యెహోషువ కొరకు మాత్రమే కాదు, తన ప్రియులైన పిల్లలు ఆత్మీయ విషయాల్లో లేదా భౌతికమైన విషయాల్లో సాతాను తంత్రములు అన్నిటి మీద విజయం పొంది దేవుని మహిమార్థమై జీవించాలన్న ఆశ కలిగిన ప్రజలకు దేవుడు ఏ స్థాయిలోనైనా జవాబిస్తాడు. ఇక్కడ ఆ ప్రార్థనకు వచ్చిన జవాబు ద్వారా ఇజ్రాయేల్ ప్రజలకు భయం కలిగింది. ఎందుకంటే దేవుని యొక్క మహిమ, ఆ శక్తి ప్రభావాలు తెలిసాయి. అటు శత్రువుకి వీళ్ళు వెంబడిస్తున్న, ఆరాధిస్తున్న దేవుని యొక్క గొప్పతనం తెలిసింది. మనమైతే చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కలవరి పడిపోతూ ఉంటాం. తన భక్తుని ప్రార్థన ఆలకించి తన ప్రజల పక్షాన సహాయం చేసేందుకు ఒక దినమంతా సృష్టినే ఆపేశాడు దేవుడు. ఇప్పుడు మనకైతే విశ్వాసం కనుక భౌతిక సంబంధమైనటువంటి యుద్ధాలు, పోరాటాలు ఏమి ఉండవు, కానీ అన్ని ఆత్మ సంబంధమైన పోరాటాలే. ఎందుకంటే మన యుద్ధోపకరణములు కూడా శరీర సంబంధమైనవి కాదు అని పౌలే అన్నాడు. నీతి ఆయుధాల్ని మనం కలిగి ఉండాలి. మన పోరాటం అంతా ఆత్మ సంబంధమైంది. ఎందుకంటే మనం మనుషులతో కాదు పోరాడేది. ఎఫెసీలతో మాట్లాడుతున్న అంటాడు కదా, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహములతో మనం పోరాడుతున్నాం, మనుషులతో కాదు.
ఏదేమైనా కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక 15వ అధ్యాయంలో పౌలు రాస్తున్నాడు, అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. జయం అనే పదము పౌలు ఎందుకు వాడాడు? భౌతికంగా పోరాటం చేస్తున్నాడా? పరుగు పందెంలో ఒక అథ్లెట్ లాగా పరిగెత్తి బహుమానం సంపాదిస్తున్నాడా? అంటే అదే పోల్చాడు పౌలు, అదే ఉద్దేశము. క్రీస్తు యేసు సైనికుడు అంటాడు, పరిగెత్తువాడు పందెపు రంగమందు బహుమానం పొందేట్టుగా పరిగెత్తాలని ప్రజలకు అర్థమయ్యే రీతిలో అందుకు రాస్తున్నాడు. రెండవ పత్రికలో, కొరింథీ పత్రికలో 2వ అధ్యాయంలో, మేము వెళ్ళిన ప్రతి చోట కూడా విజయోత్సవంతో మమ్మల్ని ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం అంటాడు కదా. సువార్తను ప్రకటిస్తున్నారు. సువార్తకు అడ్డుగా ఆటంకంగా ఉన్న రాజ్యాలు, రాజులు లేదా ప్రభుత్వాలు అన్నిటిలో విజయం కలుగుతుంది. తాత్కాలికంగా వీరికి శిక్ష పడినా, అవమానం కలిగిన, బెత్తాలతో ఒకళ్ళ దెబ్బలు తగిలినా, చివరికి హతసాక్షులే అయినా అది విజయమే కదా. పైగా రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు అంటాడు, అత్యధిక విజయం అంటాడు. దేంట్లో అత్యధిక విజయం అంటే శ్రమ, బాధ, హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గము అని కూడా రాశాడు. వీటన్నిటిలో నుంచి అత్యధికమైన విజయం ఇస్తున్నాడట. ఆయనను ప్రభు యొక్క శిష్యులు మాత్రమే కాదు, అపోస్తులు మాత్రమే కాదు, లేదా ఆదిమ సంఘములో ఉన్నటువంటి హతసాక్షులు మాత్రమే కాదు, యోహాను భక్తుడు చాలా స్పష్టంగా తన మొదటి పత్రికలో 5వ అధ్యాయంలో 4వ వచనంలో ఇలా రాసిపెట్టాడు, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును ఎవరు జయిస్తారట? దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన వాని విజయము విశ్వాసమే. ఆయన జయిస్తూ జయించుటకు బయలు వెళ్ళను అని మనం ప్రకటన గ్రంథంలో చూస్తాం. ఈ లోకంలో అన్నిటికంటే మిక్కుటంగా మనకు భయం పుట్టించేది పాపము, పాపం వలన వచ్చే జీతం మరణం. ఆ రెండింటినీ జయించాడు కదా. జయించిన తాను జయిస్తూ మనకంటే ముందుగా వెళ్తున్నాడు. పైగా అంటాడు యెషయా యాకోబు గురించి ప్రవచిస్తూ, నీ దేవుడైన యెహోవానగు నేను, నువ్వు భయపడొద్దు, నీకు సహాయం చేస్తాను, నీ కుడి చేతి నేను పట్టుకొని ఉన్నాను. ఎందుకని కుడి చేయి పట్టుకున్నాడు? ఆయన జయిస్తున్నాడు నిన్ను జయింపచేసేందుకు. గతంలో మన పితరుల జీవితాల్లో యుద్ధాలు చేశాడు. యెహోషువ కాలంలో తన ప్రజల కోసం యుద్ధాలు చేశాడు. ప్రస్తుతం ఆయన మన పక్షాన యుద్ధాలు చేస్తున్నాడు. రాబోతున్న కాలంలో కూడా యెహోవా తన ప్రజల పక్షాన యుద్ధాలు చేస్తాడు. ఒక మాట చెప్పాలంటే చివరి పోరాటం గోగు మాగోగు యుద్ధం జరిగే వరకు మన శత్రువైన సాతానును వాని అనుచరులను సమూలంగా బంధించి నిత్య నరకాగ్నిలో పడద్రోసేంత వరకు నా దేవుడు యుద్ధాలు చేస్తూనే ఉంటాడు. నిన్న నేడు నిరతం ఏకరీతిగా ఉన్న దేవుడు, తనకు నిజముగా మొరపెట్టే వారికి జవాబులిచ్చే దేవుడు మనకు తోడై ఉండగా విశ్వాసం ఉంచండి, కొద్దిగా ప్రార్థనను పెంచండి, దేవుడు చేసేటువంటి అద్భుతాలను చూడండి. దేవుడు మీ చేతులకు యుద్ధమును, మీ వేళ్లకు పోరాటమును నేర్పునుగాక.
God bless you. God bless you.